ఈరోజు వీడియోలో దోశ పిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ పని లేకుండా మృదువైన సెట్ దోశలు చూపిస్తాను. మీకు దోశ పిండి ఇడ్లీ పిండి ఇంట్లో లేనప్పుడు, టిఫిన్కి ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా సూపర్గా ఉంటాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మరమరాలు వేసుకోవాలి. వీటిని కొందరు బొరుగులు అని కూడా అంటారు. వీటిని వాటర్ వేసుకొని 2 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇవి తొందరగానే నానిపోతాయి. వీటిని పక్కన పెట్టేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 3/4 కప్పు వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇందులోకి వాటర్ వేసుకొని నీట్గా ఒకసారి కడిగేసుకోవాలి. ఇలా పైనున్న వాటర్ అంతా తీసేసుకుంటే మనకి డస్ట్ అలా ఉంటే రవ్వలో వెళ్ళిపోతుంది. తర్వాత నానడానికి జస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ముందుగా నానబెట్టాం కదా మరమరాలు, 2 మినిట్స్ తర్వాత ఇవి బాగా నానుంటాయి. ఇలా వాటర్ అంతా పిండేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి తీసేసుకున్నాక 5 మినిట్స్ తర్వాత రవ్వ కూడా బాగా నానుంటుంది. మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసాం కాబట్టి వాటర్తో సహా మొత్తం వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఈ రవ్వని మరమరాలని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం పిండినంతా తీసేసుకొని ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకుంటేనే మనం ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి మృదువుగా వస్తాయి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, అవసరమైతే బ్యాటర్ కొద్దిగా గట్టిగా అలా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా పిండిని కలుపుకోవాలి. పిండి కొద్దిగా లూజుగా ఉందంటే ఇంకా వాటర్ ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి దోశ బ్యాటరు నార్మల్గా మనం వేసుకునే దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి.
ఇలా ఉంటే సెట్ దోశలు చాలా బాగా వస్తాయి. మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ మీద దోశ ప్యాన్ కానీ కర్రీ ప్యాన్ కానీ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం తీసుకున్న పిండిని ఇలా గరిటెతో జస్ట్ అలా వేసి లైట్గా స్ప్రెడ్ ఊరికలా స్ప్రెడ్ చేసేసి వదిలేయాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. చూసారు కదా, హోల్స్ లాగా ఫామ్ అయ్యి ఎంత చక్కగా స్పాంజ్ లాగా వస్తుందన్నమాట దోశ. మీకు ఇలా హోల్స్ లాగా ఫామ్ అయిందంటేనే తెలిసిపోతుంది కదా, చాలా స్పాంజీగా వస్తుంది దోశ. ఇలా బాగా కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా టర్న్ చేసేసి మళ్ళీ ఇలా రిటర్న్ చేసేసి తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత మృదువుగా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నెక్స్ట్ వన్ కూడా వేస్తున్నాను. మీరు ఇంట్లో కనుక ఈ రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ దోశలకి మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ టమోటో చట్నీ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.